BODHI ప్రేక్షకులకు నమస్సులు. మా awakening group 9th formation day సందర్భంగా మూడవ రోజు ఆసియాలోనే పరిశుభ్రమైన గ్రామం మాల్విన్నాంగ్ సందర్శించడం జరిగింది. లాంగ్ టూరిజం ట్రిప్ ఏదైనా వేయాలని మీరు అనుకుంటే మేఘాలయలోని మాల్విన్నాంగ్ గ్రామాన్ని ఓసారి దర్శించవచ్చు. ఇండియా బంగ్లాదేశ్ సరిహద్దులో ఈ ఊరు ఉంది. మేఘాలయ మొత్తం కొండలతోనే ఉంటుంది. అలాంటి చోట ఉన్న ఈ గ్రామం చాలా పరిశుభ్రంగా ఉంటుంది. స్థానికులకు వ్యవసాయమే ప్రధాన వృత్తి. వీళ్ళంతా తమ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం అనే విషయంపై ఏళ్లుగా కృషి చేస్తున్నారు. డిస్కవర్ ఇండియా మ్యాగజైన్ 2003లో ఈ గ్రామాన్ని ఆసియాలోనే అత్యంత పరిశుభ్రమైన గ్రామంగా గుర్తించింది. ఈ ఊరు మీరు వెళ్తే ఉరుకులు పరుగులు లైఫ్ స్టైల్ అసలు కనిపించదు. చుట్టూ పచ్చదనంతో పూల మొక్కలతో ప్రశాంతంగా ఉంటుంది. అందమైన గ్రామాలు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి కదా. అలాంటప్పుడు మాలినాంగ్ ఎందుకు వెళ్ళాలి అనే ప్రశ్న వస్తుంది. ఈ ఊళ్ళో చాలా టాయిలెట్స్ ఉంటాయి. వెదురుతో చేసిన డస్ట్బిన్లు ఉంటాయి. పర్యావరణ కాలుష్యం అన్నదే ఉండదు. రాలిపడే ఎండిపోయిన ఆకులను కూడా చెత్తలోకి చేర్చుతారు. ఇక్కడ ప్లాస్టిక్ కవర్లపై నిషేధం లేదు, ఎందుకంటే వాటిని ఇక్కడ వాడరు. ఇక్కడ ఎవరు పొగ తాగరు, పర్యాటకులు కూడా పొగ తాగడానికి వీల్లేదు. ఊరి పరిశుభ్రతలో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా పాల్గొనవలసింది. ఈ ఊళ్ళో ఆహారం అత్యంత రుచిగా ఉంటుంది. ఊళ్ళో అందరితో కలిసి శాకాహార భోజనం చేయవచ్చు. ప్రతి క్షణం పండగలా ఉంటుంది. ఇక్కడ సంస్కృతులు, ఆచార వ్యవహారాలు పూర్తి భిన్నంగా ఉంటాయి. ఈ ఊరికి వెళ్ళిన ప్రతి వారికి వేరే ప్రపంచంలోకి వెళ్ళిన ఫీల్ కలగడం సహజం. కానీ మరీ స్విట్జర్లాండ్ రేంజ్లో మరీ హైఫైగా కనపడదు. మామూలుగానే సహజంగా ప్రకృతి మధ్య అందాలతో అల్లారుతుంది ఆ గ్రామం.